హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to Itlusravanisuresh channel అండి. అలాగే నిన్నటి మన లాంగ్ వీడియో చూసినట్లయితే లాంగ్ వీడియోలో పులిహోర పొడి ఎలా చేసుకోవాలని చూపించాను. అలాగే ఇవాళ పులిహోర పొడితో మనం పులిహోర మిక్స్ ఎలా రెడీ చేసుకోవాలని చూసేసేయండి. ఒక కడాయి పెట్టేసుకుని తాలింపు గింజలన్నీ యాడ్ చేసేసుకోండి అండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది పులిహోర కాబట్టి. అలాగే ఇక్కడ వచ్చి నేను శనగపప్పు, మినపప్పు, పల్లీలు అయితే తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా చిటపట్లాడిన తర్వాత పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి, చూసుకోండి. పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గుప్పుడంత కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చి, ఒక 4 నుంచి 5 వరకు ఎండుమిర్చి కూడా తీసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ పులిహోర మిక్స్ వచ్చేసి చేసుకునేసి ఒక ఓవర్ నైట్ పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ రైస్లోకి మిక్స్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే డబల్ అవుతుంది. సేమ్ మనం టెంపుల్లో తినే పులిహోర టేస్ట్ అయితే వస్తుందండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక్కడ కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంగువ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. నేనైతే కొద్దిగా ఇంగువనే ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ అనేది కంపల్సరీ పులిహోరకి. ఇంగువ యాడ్ చేసేసుకొని ఒక 1 మినిట్ పాటు మిక్స్ చేసుకున్నారంటే పులిహోర తాలింపు అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. అలాగే నిన్న మనం వీడియోలో చెప్పినట్లు పులిహోర పొడి చేసి పెట్టుకున్నారు కదా, అది సైడ్లో పెట్టుకోండి. అలాగే చింతపండు కూడా నానబెట్టుకునేసి రసం తీసి సైడ్లో పెట్టేసుకునేసండి. అలాగే ఇక్కడ వచ్చేసి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా 1 మినిట్ పాటు అట్లా ఫ్రై చేసుకున్నారంటే ఆల్మోస్ట్ తాలింపు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అదిరిపోతుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తుంటాను. నాకు పులిహోర తినాలనిపించినప్పుడు ముందు రోజే చేసి పెట్టేసి నైట్ అంతా పెట్టుకునేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తింటానండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే ఇక్కడ చింతపండు వేసేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ పాటు కుక్ అయిన తర్వాత మనం ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. అంతా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నారంటే పులిహోర మిక్స్ అనేది బాగా చిక్కగా వస్తుంది. అప్పుడు మనకు అర్థమైపోతుంది. నూనె అయితే కొద్ది పైకి తేలినట్లు బాగా కుక్ అయినట్లు మీకు తెలిసిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర గుజ్జు అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా మీ టేస్ట్ తగ్గట్లు ఉప్పు వేసేసుకొని చూడండి, ఇంత చిక్కదనం రావాలి. Thank you.